రైట్. హాయ్, హలో, నమస్తే తెలుగు ప్రజలందరికీ. ముందుగా ఈరోజు ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది. ఒకవైపు వాడివేడిగా చర్చ అసెంబ్లీలో కొనసాగుతుంటే, మరొక చర్చ, మరొక లొల్లి సందడి, ఇక కొన్ని అవాంఛనీయ ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. అదే Bigg Boss 7 season Telugu title winner Pallavi Prashanth. Telangana ఒక రైతు బిడ్డ, తెలంగాణ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్. పల్లవి ప్రశాంత్ టైటిల్ విజయం సాధించడానికి ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎంత చెమట వచ్చాడు, ఎన్ని అక్కడ పెట్టిన లోపల జరిగిన 105 రోజుల ఈ గేమ్ షోలో, ఒక లైవ్ షోలో ఆయన చేసిన కష్టపడ్డ నిజాయితీ, తర్వాత ఆయన ప్రవర్తన, ఇతరులతో మెలిగిన తీరు, ఇవన్నిటికీ కలగలిపితే ఈ బిగ్ బాస్ టైటిల్ విన్నర్ అవుతారు. 100%గా విన్నర్ కావాలి అని అంటే ఎవరైతారు విన్నరు? వీటన్నింటిని గెలిచి, వీటన్నింటిని సాధించి అందరి మనసులు కొల్లగొట్టినప్పుడే ఈ విన్నర్ అవుతారు. ఒక పేద రైతు బిడ్డ, తెలంగాణ రైతు బిడ్డ విన్నర్ కావడం కొందరికి ఇష్టం లేదా? లేదంటే ఇక ప్రత్యర్థిగా ఉన్న మరొక, అంటే దీనిలో రన్నర్గా మిగిలిన ఆయన పేరు అమర్దీప్. రైట్, అమర్దీప్ మొదటి నుంచి కూడా ఆయన ప్రవర్తనను చాలామంది వ్యతిరేకిస్తూనే ఇది కరెక్ట్ కాదు అన్న విషయాన్ని స్వయంగా ఎంతోమంది సోషల్ మీడియాలో వైరల్ అయింది స్టార్టింగ్లో. ఇదంతా ఒకవైపు ఉంటే 105 రోజుల వాళ్ళ ప్రయాణం గెలుపుకు, ఒకరి గెలుపుకు ఉంటుంది కాబట్టి పల్లవి ప్రశాంత్ దాంట్లో గెలిచాడు. ఇదంతా ఒకవైపు ఉంటే మరి బయట ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ఏం జరగబోతుంది? మామూలుగా క్రౌడ్ ఎట్లుంది బయట? విన్నర్ని అనౌన్స్ చేసిన తర్వాత బయటికి వస్తూ ఉంటే గతంలో ఎన్నో సీజన్స్, 7 సీజన్స్ చూసిండ్రు కాబట్టి మరి క్రౌడ్ ఉంటుంది. మరి ఆ క్రౌడ్లో మరి యాజమాన్యం వీళ్ళను కరెక్ట్గా బయటికి పంపించి ఈ బాధ్యత యాజమాన్యం పైన ఉండదా? పల్లవి ప్రశాంత్ పైన ఇప్పుడు కేసు పెట్టడం సబబు కావచ్చు ఒకవైపు, ఎందుకంటే అక్కడ జరిగిన సంఘటనల మీద. మరి పల్లవి ప్రశాంతే ఉన్నాడా ఆ హోల్ మొత్తం దాని మీద అని అంటే పల్లవి ప్రశాంతే ఉన్నాడా? బయట ఇంకా వేరే కంటెస్టర్స్ కూడా ఉన్నారు కదా, ఆ కంటెస్టర్స్ ఎటు పోయినరు? మరి వాళ్ళ ప్రభావం ఆ దానిపైన లేదా?
ఒక్కొక్కరిని ఒక దఫాలలో ఇడుస్తుంటారు, అందరినీ ఒకేసారి విడిస్తారు. సరే, ఇక్కడ సైడు ఎక్కువ క్రౌడ్ ఉంది, ఇక్కడ అల్లరి జరిగే అవకాశం ఉందని యాజమాన్యానికి తెలిసినప్పుడు ఖచ్చితంగా ఆ గేట్ను క్లోజ్ చేసి ఇతర గేట్ నుంచి పంపించే ప్రయత్నం చేయాలి. కానీ మీరు వాళ్లకు రక్షణ లేదు, వాళ్ళను ఎటువైపు పోతే అటువైపు పోనీ అని మాదైతే అయిపోయింది, చేతులు దులుపుకున్నా మా ఛానల్కు చాలా మొత్తం మీద రేటింగ్ వచ్చింది, డబ్బులు వచ్చినాయి, వదిలేస్తామంటారు నాగార్జున గారు. మరి పల్లవి ప్రశాంత్ వాళ్ళని బయటికి వదిలినప్పుడు బయట క్రౌడ్ ఎలాగుంది, ఎట్లాంటి మూమెంట్ ఉంది అనేది మీకు అర్థమవుతుంది. వాళ్ళకు లోపల ఉన్న ఇంటర్నల్ కంటెస్టర్లకు అర్థం కాకపోవచ్చు, కానీ బయట ఉన్న మీకైతే అర్థమవుతుంది కదా ఎట్లుంది పరిస్థితి, ఏముంటుంది పరిస్థితి. ఒక హోస్ట్గా 7 years host చేస్తున్నారు, దాన్ని మెయింటైన్ చేస్తున్నారు బిగ్ బాస్ను, ఏముంటుందని మీకు అర్థం కదా. మరి ఈరోజు నేను పోలీసులను కానివ్వండి, తర్వాత ఈ జరిగిన హోల్ సంఘటన పైన కూడా ఖచ్చితంగా యాజమాన్యం బాధ్యత తీసుకోవాలి. ఇప్పటి వరకు కూడా దాదాపు 3 రోజులు గడుస్తున్నది. ఇప్పటికీ 3 రోజుల నుంచి కూడా బిగ్ బాస్ యాజమాన్యం ఇప్పటిదాకా ఒక్క ట్వీట్ కానీ ఒక స్పందన కానీ లేదు, ఒక ప్రెస్ మీట్ కూడా లేదు. నాగార్జున గారిని ఈ కేసులో ఇప్పుడు ఏవైతే 4, 5, 6 కేసులు పడ్డాయని అంటున్నారు, ఆ కేసులలో నాగార్జున గారి పేరు కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకనంటే బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎవరిది అక్కడ ఆ క్రౌడ్ మొదలైంది అని అంటే ఎందు గురించి మొదలైంది? పల్లవి ప్రశాంత్ ఏమైనా పెళ్లి చేసుకుని దావత్ చేసుకున్నాడా, లేకుంటే జులుసు తీసుకున్నాడా? ఎక్కడికి వెళ్ళి మొదలైంది? కాబట్టి ఆ యాజమాన్యం బాధ్యత అనేది కంపల్సరీగా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి పూర్తి బాధ్యత యాజమాన్యంది అని ఎవరైనా చెప్పక తప్పదు. మరి ఇప్పుడు వదిలిపెట్టే చేతులు దులుపుకున్నా, నా చేతులకి వెళ్ళి పోయింది, అయిపోయింది అనుకుంటున్నాను. నెక్స్ట్ సీజన్ ఎట్లా స్టార్ట్ చేస్తారు మీరు ఇంత ఇష్యూలు కేసులు అయిన దాన్ని? నారాయణ కూడా, మన సిపిఎం నారాయణ కూడా ఇదే చెప్పిండు, సిపిఎం నారాయణ కూడా ఇదే చెప్పిండు. అది ఒట్టి చాలామంది రాజకీయ నాయకులు, చాలామంది ఏమంటారు సంఘాల నాయకులు కూడా ఈ దాన్ని బిగ్ బాస్ను బ్యాన్ చేయాలని చెప్పింది. ఇట్లాంటి దాన్ని మీరు కొనసాగించుకుంటూ మీ రేటింగ్ కోసం, మీ టీవీ ఛానల్ రేటింగ్ కోసం, మీ టీవీ ఛానల్ ప్రమోషన్ల కోసం అమాయకులను బలి తీసుకోవడం ఇది నిజంగా చాలా బాధాకరం. ఈ కేసులు పెట్టడం సరే, అక్కడ జరిగిన అల్లర్ల పైన ఎంతవరకు పల్లవి ప్రశాంత్ అండ్ కో బ్యాచ్కి సంబంధించిన వాళ్ళకు సంబంధించిన బాధ్యత ఉంటుందా అన్నది ఒకవైపు అయితే, వాళ్ళని ఎట్లా తీసుకెళ్లాలన్నది యాజమాన్యం పైన పూర్తిగా ఉంటుందన్నది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒక పేద బిడ్డ, రైట్, ఖచ్చితంగా ఒకటి ఇంకోటి చెప్పుకోవాలి, ఆయనకు ఇంగ్లీష్ ఫ్లోడ్గా మాట్లాడడానికి రాదు. సరే, వాళ్ళు మాట్లాడిన దాంట్లో ఇతనికి అర్థమైందా అర్థం కాలేదా ఒక విషయం అయితే, మరి ఇంకోటి బిగ్ బాస్ ఈ టైటిల్ కోసమే కదా ఇదంతా జరిగింది లొల్లి అయితే, దాన్ని రివర్స్ తీసుకుంటారా అని అంటే రివర్స్ తీసుకునే వాళ్ళు ఇచ్చేవాళ్ళు మరి స్పందించాలి కదా.
స్పందించాలి కదా. తప్పే చేసిండు ప్రశాంత్. ప్రశాంత్కి ఎందుకు ఇచ్చిండు మరి? తప్పు చేసినోడు 105 రోజులు తప్పు చేయనోడు ఒక్కరోజు ఎట్లా తప్పు చేసిండు? బయట పబ్లిక్లో ఉన్నప్పుడు వాళ్ళ అల్లర్లను చూసి మామూలుగా సాధారణంగా ఆయన హే నేను మళ్ళీ వచ్చినా మళ్ళీ వచ్చినా అనే మాటలు మాట్లాడతాడు. ఆయన ఆ ప్రశాంత్కు అది ముందు నుంచి అట్లాంటి ఏమంటారు, 10 మందిని చూసినప్పుడు ఎవరికైనా ఆ ఉత్సాహం వస్తుంది. అది సాధారణంగా పెద్దగా రెచ్చగొట్టి ఏ అక్కడ వేలు చేయండి అక్కడ వాళ్ళ కొట్టండి అని ఎవరు కూడా స్వతంత్రంగా చెప్పరు కదా ఇట్లాంటి అంశాలలో. అంటే దీంట్లో ఎంతవరకు బాధ్యత ఉందంటావు? అక్కడ వచ్చిన వాళ్ళు ఒక ఉన్మాదుల, ఒక ఫ్యాన్సా, లేదంటే ఇట్లాంటి ఎన్నో హీరోలకు, గతంలో ఉన్న హీరోలకు, పొలిటీషియన్స్కు ఇట్లాంటి ఎన్నో ఘటనలు జరిగినాయి. ఇట్లాంటి ర్యాలీలలో కొందరు కొన్ని ఏమంటారు సంఘటనలు జరిగినాయి, ఇంతకన్నా పెద్ద ఎత్తున జరిగినాయి. మరి అట్లాంటప్పుడు ఆ పొలిటీషియన్స్ని కానీ పెద్ద పెద్ద వాళ్ళను ఎక్కడన్నా రిమాండ్ చేసి అరెస్ట్ చేసి వాళ్ళను కోర్టుకు లేదంటే జైలుకు పంపించిన రోజులు ఎక్కడన్నా ఉన్నాయా? అంటే పేదవాడు, చేతగాని వాడు, ఏమి వీని గెలుపును తట్టుకోలేని కొందరు సినీ ఇండస్ట్రీ ఉన్నోళ్ళే కొందరు దీన్ని ఈ విధంగా మలిచారా, ఇట్లాంటి దానికి దారి తీశారా? అంటే ఒక పేదవాడు మళ్ళీ ఇట్లాంటి కంటెస్ట్ షోలకు కానీ ఇట్లాంటి సినిమాలకు కానీ ఇట్లాంటి దాంట్లోకి రావాలంటే భయపడాల్సిన అవసరం ఏర్పడుతుందా? ఖచ్చితంగా దీనిపైన సినీ ఇండస్ట్రీ స్పందించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బిగ్ బాస్ యాజమాన్యం, మా టీవీ యాజమాన్యం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. నాగార్జున గారు, డబ్బే ముఖ్యం అనుకుంటే మీరు ఇంకా వేరే ఏమైనా చేసుకోండి. ఇట్లా పబ్లిక్తో ఒక పబ్లిక్ ఇంటరాక్ట్ అయిన ఆ షోను మీరు ఇట్లా మీ స్వార్థాల కోసం ఉపయోగించుకుంటామంటే చెల్లదు కాక చెల్లదు. ఇది తెలంగాణలో అసలే చెల్లదు. తెలంగాణ పబ్లిక్ ఎప్పుడు కూడా మంచితనానికి ప్రాణం ఇస్తారు, చెడుకి నిలువరిస్తారన్నది ఎప్పటికి కూడా గుర్తుంచుకోవాలి. నాగార్జున గారు, మీరు ముందుగా పల్లవి ప్రశాంత్ అరెస్టు పైన స్పందించి వాళ్ళకి అండగా నిలవాల్సిన, వాళ్ళను విడిపించుకోవాల్సిన బాధ్యత మీ యాజమాన్యంపై, మీపై ఉంటుందని తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.